నమస్కారం, నా పేరు ఆకుల సునంద, జిల్లెల విలేజ్. నాకు నాకు భర్త చనిపోయిండు, ఇద్దరు చిన్న పిల్లలు, బాబు పాప. తినడానికి తిండి కూడా లేక నేను ఒక కేజీ బియ్యం తెచ్చుకొని సాదుకున్న రోజులు కూడా ఉన్నాయి. నేను ఉపవాసం ఉండి నా పిల్లలకు. సో నేను అప్పుడు పెన్షన్ కోసం కూడా అప్లై చేసిన, ఇంతవరకు కూడా నాకు విడో పెన్షన్ కూడా రావడం లేదు. కిరాయి కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నా అని నేను డబుల్ బెడ్రూమ్ కోసం చాలాసార్లు నాకు డబుల్ బెడ్రూమ్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చిన ఇప్పించినందుకు చాలామంది ఆరోపణలు వస్తున్నాయి. మాకు నిరుపేదలకే మొత్తం కనీసం ఒక్క గుంట గుంట కాదు గజం భూమి కూడా లేని వాళ్ళకే మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చాయి. అందరికీ ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్ మెంబర్స్కి అందరు నిరుపేదలే. కొంతమంది భర్త చనిపోయిన వాళ్ళు, కొంతమంది ఓల్డ్ ఏజ్ వాళ్ళు, చాలామంది కూలి పనికి వెళ్ళే వాళ్ళకి వచ్చాయి. మేము తినడానికి తిండి లేని వాళ్ళమే. మేము ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వలేదు మేము కాంగ్రెస్ నాయకులకు. కానీ కాంగ్రెస్ నాయకులకు వాళ్ళు లంచం తీసుకొని మాకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినట్టు ఆరోపణలు వస్తున్నాయి. కానీ అవన్నీ అబద్ధాలు. మా మీద ఆరోపణలు అట్లా వస్తున్నాయి. నేనేమో నా పేరు సునంద, నా ఫ్లాట్ నెంబర్ ట్వంటీ టూ.
పార్టీ వాళ్ళకు ముఖ్యంగా నమస్కారం చెప్పాలి నేను. ఎందుకంటే అందరూ అప్పుడు డబుల్ బెడ్రూమ్ గురించి వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసిర్రు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అన్నిట్లల్లో నాకు పేరు వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి గుడి చేసుకొని ఉంటున్నా. వాళ్ళు తిరిగిర్రు, చూసిర్రు, వస్తుందని చెప్పిర్రు. వీళ్ళు చూసిర్రు, ఒక పదిహేను రోజులలోనే మాకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రు. చూసి వీళ్ళకి ఏం లేదని తెలుసుకున్నారు. కానీ లంచాలు ఇచ్చి తీసుకున్నారు వీళ్ళు డబుల్ బెడ్రూమ్ అని చెప్పి అంటుర్రు. ప్లీజ్ వాళ్ళ మీద ఎలాంటి నిందలు వేయొద్దు. వాళ్ళకి ఒక్క రూపాయి ఇవ్వలే మేము. మాకు సాయం చేయడానికి ముందుకు రండి, మీ ఏ పార్టీ అయినా. మాకు ఇక్కడ ఈ కరెంట్ లేదు, వాటర్ లేదు, ఇవి చాలా ఇబ్బంది పడుతున్నాం. అది చేయడానికి కూడా కొంచెం ఇబ్బంది ఉంది మాకు. జర ముందుకు రండి.
మాకు ఆ, డబుల్ బెడ్రూమ్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు అందరికీ నమస్కారం. మేము అసలైన లబ్ధిదారులము. మేము ఇదే ఊళ్ళో ఉన్నాం, మీ అందరికీ తెలుసు. మీ ఏ, మేము లబ్ధిదారులమా కాదని మీకు తెలుసు. తెలిసినా కూడా మీరు తప్పుడు ఆరోపణలు చేస్తూ, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద నిందలేస్తూ వాళ్ళని ఎందుకు బదనాం చేస్తారు? ఒక్క రూపాయి తీసుకున్నట్టు వాళ్ళ మీద చేస్తే, నేను నిరూపిస్తే మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోనికి సిద్ధంగా ఉన్నాం. కానీ అట్లాంటి తప్పుడు ఆరోపణలు చేయకండి ప్లీజ్. తప్పుడు ఆరోపణలు ఎందుకు చేస్తుర్రు అన్న? అట్లాంటి చేయకుర్రి, సాయం చేయండి. కానీ ఇట్లాంటి చేసి మమ్మల్ని బదనాం చేయకుర్రి ప్లీజ్. సాతనైతే సాయం చేయర్రి, కానీ నిందలు మాత్రం వేయకండి. వాళ్ళు ఎలాంటి ఆ- ఏమి ఆశించలేదు, స్వచ్ఛంగా క- కరెక్ట్గా లబ్ధిదారులను ఎంపిక చేసి మమ్మల్ని ఇచ్చిర్రు. కానీ అట్లాంటి చేయకండి అన్న. చేస్తే సాయం చేయండి, కానీ చెడు మాత్రం చేయకండి అన్న ప్లీజ్.
మన బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన తీరు, నిన్న డబుల్ బెడ్రూమ్లు పంచితే డబ్బులు తీసుకున్నారని వాస్తవాలు చూపిస్తా అన్నారు. మీ మీద అబండాలు మా మీద అబండాలు ఇస్తున్నారు. కాకపోతే అది వాస్తవాలు చూపించండి, చూపించిన తర్వాత మాట్లాడండి. పదే పదే మొన్న కూడా మాట్లాడినాము, ఇప్పటికైనా సరే మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎవరు తీసుకున్నా నేను రెస్పాన్స్, నేను బాధ్యతగా తీసుకున్నామంటే మా ఇందిరమ్మ కమిటీలో ఏడవరన్నా ఒక డబ్బులు యాభై వేలు తీసుకుంటే దేనికంటే దానికి ప్రూఫ్, లేకపోతే మీరన్నా దానికి సిద్ధంగా ఉండండి. మీరు ఇచ్చుకుంటూ పోతూ మీరు మీరు ఏడు సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్లు అయ్యింది. మేము పద్దెనిమిది నెలల్లో మా ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది. అయినా మాకు దాని గురించి కాదు మాట్లాడేది. ఎందుకంటే ఇది పంచినమా పంచలేదా లబ్ధిదారులు చూసుకొని ఎంపిక చేయండి, లేదంటే డబ్బులు ఇచ్చినట్టు ఉంటే ప్రూఫ్ చేయండి. దేనికంటే దానికి మేము మా పార్టీ నుంచి మా అధికారులు, మా ఇన్ఛార్జ్ మహేంద్ర ఉన్నాడు, ఆడికెళ్ళి పోతే మాకు మండల ప్రెసిడెంట్ ఉంటాడు. ఎవరన్నా డబ్బులు తీసుకుంటుంటే ఇమీడియట్లీ సస్పెండ్ చేపిస్తాను. ఎవరైనా సరే మా పార్టీ నుంచి ఎవరైనా వంద రూపాయలు తీసుకున్నా, రెండు వందలు తీసుకున్నా, ఎవరికైనా చాదా ఇప్పించినా, లేకుంటే దేనికైనా సిద్ధంగా ఉంటాను. లేదు అంటే అని గుల్లే దూరమనండి, తీసుకుంటా ఇలా తీసుకుంటా నేను దాని బాధ్యత వహిస్తే వాళ్ళకి చెక్కులు ఇచ్చే డబ్బులు ఏదో పరిమాణం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. అందుగురించి అవస్థలు మాట్లాడు, అవస్థలు మాట్లాడకపోతే మంచిగా ఉండదు. మరోసారి జాగ్రత్తగా ఉండండి.